Hi viewers, welcome to our channel. Raju weds Rambai movie review ఎలా ఉంది అన్నది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకోసమే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే అనే పాటతో రాజు వెడ్స్ రాంబాయి అనే ఒక సినిమా వస్తుందన్న విషయం జనాలకు తెలిసిందే. అప్పటి వరకు ఈ సినిమాపై పెద్దగా అంచనాలు లేవు. కానీ పాట హిట్ అవ్వటం, ట్రైలర్ ఆకట్టుకోవటంతో రాజు వెడ్స్ రాంబాయిపై అంచనాలు అమాంతంగా పెరిగిపోయాయి. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ సినిమా హిట్ కాకపోతే అమీర్పేట్ సెంటర్లో బట్టలిప్పి తిరుగుతా అని చిత్ర దర్శకుడు సాయిలు కంపాటి ఛాలెంజ్ చేయటం ఈ చిత్రంపై మరింత ఆసక్తిని పెంచేసింది. మరి ఆ అంచనాలను ఈ చిత్రం అందుకుందా? డైరెక్టర్ పెట్టుకున్న నమ్మకం నిజమైందా లేదా? ఆ రివ్యూ విశేషాలు మీకోసం. అసలు మొదటిగా కథ ఏంటంటే, ఈ సినిమా కథ అంతా కూడా రెండు వేల పదిలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని వరంగల్ ఖమ్మం మధ్య ఉన్న ఓ పల్లెటూరి నేపథ్యంలో సాగుతుంది. ఆ ఊళ్ళో రాజు అఖిల్ రాజు బ్యాండ్ కొట్టడంతో చాలా ఫేమస్. పెళ్లికైనా చావుకైనా రాజుగాడి బ్యాండ్ మోగాల్సిందే. ఇక అతని నాన్న శివాజీ రాజా వద్దని చెప్పినా కూడా బ్యాండ్ కొట్టే పనిని వదులుకోడు రాజు. అంతేకాదు, హైదరాబాద్ వెళ్ళి ఏదో ఒక పని చేయమని ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేసినా కూడా వినిపించుకోడు. దానికి కారణం రాంబాయ్, తేజస్విని రావు. ఆమె అంటే రాజుకు చచ్చేంత ప్రేమ. రాంబాయ్ మొదట్లో రాజు ప్రేమను వ్యతిరేకించినా కొన్నాళ్ల తర్వాత తిరిగి ప్రేమిస్తుంది. రాంబాయ్ తండ్రి వెంకన్న అనగా చైతన్య జొన్నలగడ్డకి మాత్రం తన కూతుర్ని ప్రభుత్వ ఉద్యోగికి పెళ్లి చేయాలని ఉంటుంది. రాజుతో పెళ్ళంటే నాన్న ఒప్పుకోడన్న భయంతో ముందే గర్భవతి కావాలనుకుంటుంది రాంబాయ్. రాజుతో ఈ విషయం చెప్పి పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అవుతుంది. ఈ విషయం వెంకన్నకు తెలిసిన తర్వాత ఏం జరిగింది? వెంకన్న మూర్ఖత్వం రాజు రాంబాయ్ ప్రేమకు ఎలాంటి ఇబ్బంది కలిగించింది? చివరకు రాజు రాంబాయ్ పెళ్లి చేసుకున్నారా లేదా అనేది తెలియాలంటే సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. ఇక ఎలా ఉంది అన్న విషయానికి వస్తే, పరువు హత్యల నేపథ్యంలో ఇప్పటికే తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి. రాజు వెడ్స్ రాంబాయ్ సినిమా నేపథ్యం కూడా ఇంచుమించు అలాంటిదే. అయితే ఇప్పటి వరకు వచ్చిన చిత్రాలు అగ్రవర్ణాల్లోనే పరువు హత్యలు ఉన్నట్లుగా చూపించారు. కానీ అణగారిన వర్గాల్లో కూడా పరువు హత్యలు జరుగుతాయని కళ్లకు కట్టినట్లుగా చూపించటం రాజు వెడ్స్ రాంబాయ్ ప్రత్యేకత. ఇది కల్పిత కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. రెండు వేల పది ప్రాంతంలో ఇల్లందు అనే పల్లెటూరులో జరిగిన ఓ పరువు హత్య ఘటనకు కాస్త ఫిక్షన్ యాడ్ చేసి ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు దర్శకుడు. ఇక దీనికి కారణం ఇంతవరకు ఏ జంటకు ఎదురుకాని ఓ దుర్మార్గం ఈ ఘటనలో ఉంది.
అది చూసిన తర్వాత ప్రతి ఒక్కరి హృదయాలు బరువెక్కుతాయి. అయితే అది క్లైమాక్స్ మాత్రమే, మిగతా కథంతా రెగ్యులర్ లవ్ స్టోరీగానే గుర్తు చేస్తుంది. ఇక రెండు వేల పది నాటి స్టోరీ కావటంతో అప్పటి యువత చేసే అల్లరి పనులు, ముఖ్యంగా గ్రామాల్లోనే ఉండే యువత యువకులు ప్రేమలో పడితే ఎలా ఉంటుంది అనేది నైంటీస్ కిడ్స్కు బాగా కనెక్ట్ అయ్యేలా చూపించారు. ఇదంతా ఫస్ట్ హాఫ్ వరకే. ఇక సెకండ్ హాఫ్లో కథని సాగదీశారు అనిపిస్తుంది. ఓ ప్రేమ జంట పెళ్లిలో రాజు చేసే హడావిడి సన్నివేశంతో కథ ప్రారంభమవుతుంది. రాంబాయి ఎంట్రీ తర్వాత కథనం పూర్తి వినోదాత్మకంగా సాగుతుంది. తన ప్రేమ విషయాన్ని చెప్పేందుకు రాజు చేసే ప్రయత్నాలు నవ్వులు కూడా పూయిస్తాయి. ఒకవైపు వీరిద్దరి లవ్ స్టోరీ, మరోవైపు రాజు గ్యాంగ్ చేసే అల్లరితో ఫస్ట్ హాఫ్ ఫుల్ ఎంటర్టైనింగ్ గా సాగుతుంది. రాజు రాంబాయి లవ్ స్టోరీ వెంకన్నకు తెలిసిన తర్వాత కథనంపై ఆసక్తి పెరుగుతుంది. ఇంటర్వెల్ సీన్ భావోద్వేగానికి గురి చేస్తుంది. సెకండ్ హాఫ్ మాత్రం సాగతీతగా అనిపిస్తుంది. ప్రేమ విషయం తెలిసిన తర్వాత వెంకన్న చేసే పనులు, రాజు రాంబాయి మధ్య వచ్చే సన్నివేశాలన్నీ రొటీన్గా ఉంటాయి. పైగా కథనం నెమ్మదిగా సాగటంతో చాలా బోరింగ్ అనిపిస్తుంది. అయితే చివరి ఇరవై నిమిషాలు మాత్రం ఆకట్టుకుంటుంది. క్లైమాక్స్ సీన్ షాక్ ఇవ్వటమే కాకుండా గుండెను బరువెక్కిస్తుంది. సమాజంలో ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా అన్న ఒక భయం ఒకవైపు, ఇప్పటికీ రాజు రాంబాయి లాంటి స్వచ్ఛమైన ప్రేమికులు కూడా ఉన్నారా అన్న అనుమానంలో ప్రేక్షకుడు థియేటర్స్ నుంచి బయటకు వస్తాడు. ఇక ఓవరాల్గా ఎవరు ఎలా చేశారు అంటే హీరో హీరోయిన్లు ఇద్దరూ కొత్తవారే అయినప్పటికీ చాలా బాగా నటించారు. అన్ని రకాల ఎమోషన్స్ని చక్కగా పండించారు. తెలంగాణ యాసని చక్కగా పలికారు. కొన్ని సీన్లలో తేజస్వీరావు ఎంతో అనుభవం ఉన్న నటిలాగా నటించారు. ఇక వెంకన్నగా చైతన్య నటన ఈ సినిమాకే హైలైట్ అని చెప్పాలి. చాలా బాగా నటించారు. అయితే రైటింగ్లో లోపం వల్ల కొన్ని చోట్ల అతిగా అనిపిస్తుంది. హీరో ఫ్రెండ్స్గా నటించిన వారంతా బాగా చేశారు. ముఖ్యంగా డాంబా పాత్ర నవ్వులు పూయిస్తుంది. శివాజీ రాజాతో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేర నటించారు. సాంకేతికంగా సినిమా బాగుంది. సురేష్ బొబ్బిలి నేపథ్య సంగీతం సినిమాకు ప్లస్ అనే చెప్పాలి. పాటలు చాలా ఆకట్టుకుంటాయి. ఇక సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. తెలంగాణ పల్లెటూరి అందాలను చక్కగా చూపించాడు. ఎడిటర్ తన కత్తెరకు ఇంకాస్త పని చెప్పాల్సింది అనిపిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లను మరింత క్రిస్పీగా కట్ చేయాల్సింది. ఇక నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి.